నమస్తే, నేను మురళీధర్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో ఎంత మార్పు! గతంలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఆయన్ని కలవాలంటే రోజుల తరబడి వెయిట్ చేసే పరిస్థితి. అధికారం పోయేసరికి ఒక్కసారిగా వాస్తవ దృష్టిలోకి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. పార్టీలో సామాన్య కార్యకర్తలతో కూడా మమేకమవుతున్నారు. ప్రజాస్వామ్యంలో ఓటుకున్న విలువేంటో జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు తెలిసి వచ్చి ఉంటుంది. అధికారం ఉంది కదా అని చెప్పేసి అహంకారంగా వ్యవహరిస్తే ఏ రాజకీయ నాయకుడికైనా ఇదే పరిస్థితి. నేడు ఏలూరు జిల్లా పార్టీ సమీక్ష సమావేశంలో దిగువ స్థాయి కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డితోటి మాట్లాడి వాళ్ళ సమీక్ష సమావేశంలో పాల్గొన్నారంటే జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో డౌన్ఫాల్లో ఉన్నారని అర్థమవుతుంది. మొత్తం పార్టీని ప్రక్షాళన చేసుకొని పార్టీని పటిష్టం చేయాలని చెప్పేసి ఆయన ఉద్దేశంతో ఉన్నారని చెప్తున్నారు. అయితే ఈరోజు జరిగిన సమావేశంలోని పార్టీ నేతలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందరితోటి జగన్మోహన్ రెడ్డి చాలా బాగా మాట్లాడారు, ఆప్యాయంగా మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఎలా అధికారంలో రావాలన్న దాని మీద పార్టీ కార్యకర్తల సూచనలు అన్నీ తీసుకున్నారు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం మాకు ఎంతో సంతోషం కలిగిందని చెప్పి కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు.
మనం మన ఐదు సంవత్సరాలలో ఎక్కడా కూడా తప్పు చేయాల. ప్రజలకు చెప్పిన ప్రతి మాట నెరవేర్చినాం. మేనిఫెస్టో అన్నది మామూలుగా రాజకీయ నాయకులకు మేనిఫెస్టో ఇస్తారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని చెత్తబుట్టలో వేసే పరిస్థితి నుంచి మేనిఫెస్టో అన్నది ఒక డెఫినిషన్ ఇచ్చి, మేనిఫెస్టో అన్నది నిజంగా ఒక బైబిల్ అని, ఒక ఖురాన్ అని, ఒక భగవద్గీత అని ఒక డిఫ డెఫినిషన్ దానికి ఇచ్చి మొట్టమొదటి రోజు నుంచి కూడా కారణాలు చెప్పకుండా, కారణాలు వెతుక్కోకుండా, కారణాలు చెప్పాల్సి వస్తే కనుక మన ప్రభుత్వంలో మనకున్న కష్టాలు బహుశా ఎక్కడా ఎప్పుడు చూసిండం, ఎప్పుడు చూడని కోవిడ్ లాంటి సమస్యలు కూడా ఎదుర్కొన్నాం. అది కూడా రెండేళ్ళు, అది కూడా రెండు సంవత్సరాలు కోవిడ్ లాంటి సమస్యలు ఎదుర్కొన్నాం. కానీ ఎప్పుడు కూడా ఒకటే చెప్పా, మనల్ని ప్రజలు ఓటేశారు, మనం ఎన్నికలప్పుడు ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినాం, మనం ఇచ్చిన మాట మరో ముప్పై సంవత్సరాల పాటు మన బాటను నిర్దేశిస్తుంది అని చెప్పి. అని ఎప్పుడూ కంప్లైంట్ అనేది ఎక్కడ చేయలే. పలానోడు తా అది చేశాడు, పలానోడు ఇది చేశాడు అని చెప్పి ఎప్పుడు కారణాలు వెతుక్కోలే. పలాని సమస్యలు ఉన్నాయని చెప్పి ఏ పొద్దు కారణం చెప్పలే. ఎప్పుడూ కూడా ముఖాన ఎప్పుడు చిక్కటి చిరునవ్వే చూపించాం. ఆ చిక్కటి చిరునవ్వుల మధ్య ప్రజలకు మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని కూడా ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదేమో.
బడ్జెట్ కన్నా ముందే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ క్యాలెండర్లో ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం, ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం, ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తామని చెప్పి పథకాలన్నీ సంవత్సరం పొడుగునా ఏ ఏ పథకం ఏ నెలలో ఇస్తామని చెప్పి చెప్పడమే కాకుండా ఆ నెలలో బటన్లు నొక్కి నేరుగా పథకాలు ఇచ్చిన పరిస్థితి బహుశా దేశ చరిత్రలో ఎప్పుడు జరిగింది.